నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం అరాచక ప్రజాప్రతినిధుల నుండి ఆంధ్రాను రక్షించుకునేందుకే టీడీపీలోకి చేరుతున్నారని టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు మెంబరు వెంకటస్వామిరెడ్డి గారు అదే రకంగా పెద్దలు మల్లరెడ్డి గారు ఆయన కుమారుడు కుమార్ రెడ్డి గారు ఇంకా ఒక రెడ్డి గారు ఇంకా ఒక యాభై మంది పీకోక్కపల్లి గ్రామానికి చెందినటువంటి కుటుంబాలు స్థానిక సర్పంచు శ్రీరాముల నాయుడు గారు అదే రకంగా పెద్దలు నాయుడు గారు సోదరుడు వంకమతి నరసింహులు గారు ఇతరతర మండల నాయకులు వారి ఆధ్వర్యంలోనే వారి చొరవ మేరకు తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు శుభాభినందనలు ఏ ఆలోచనతో వాళ్ళు ఈ రోజున తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల రాష్ట్రాభివృద్ధిని కాపాడుకోవాల అన్ని రకాలుగా అవకతవకల పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని అంతమొందించాలనే ఆలోచనతోనే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా పార్టీలో చేరుతూ వచ్చే ఎన్నికల సందర్భంగా స్థానికంగా మమ్మల్ని బలపరిచి తెలుగుదేశం పార్టీని బలపరిచి సైకిల్ గుర్తుకి మెజారిటీని తెచ్చే విధంగా పనిచేస్తామని ముందుకు రావడం అనేది ఒక శుభ పరిణామము అంతేకాకుండా ఏ నమ్మకంతో ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు రాష్ట్ర నాయకత్వాన్ని కావచ్చు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కావచ్చు వాళ్ళు నమ్మి పార్టీ సిద్ధాంతాలు నమ్మి ముందుకు వచ్చున్నారు వాళ్ళ నమ్మకాల్ని నిలబెడతాం వాళ్ళ ప్రాంత అభివృద్ధికి వారు చెప్పిన మేరకు వాళ్ళ ఆలోచన మేరకు ఆ ప్రాంత అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడబోయేది ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆ గ్రామాన్ని అన్ని విధాలుగా ఈ రోజున సర్పంచ్లనే వాళ్ళు నిధులు లేక విధులు లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి రాష్ట్ర ఏదైతే మహాత్మా గాంధీ గారు కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం అనేది పూర్తి స్థాయిలో తుంగలో దొక్కినటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు ఆ రకంగా కాకుండా ఏదైతే స్థానిక సంస్థలకు అధికారాలు ఉంటాయో నిధులు కావచ్చు విధులు కావచ్చు పూర్తి స్థాయిలో అందించే విధంగా మా ప్రభుత్వం ఏర్పడుతోంది తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడబోతోంది రెండు వేల ఇరవై నాలుగులో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వీళ్ళందరూ కూడా ఏ నమ్మకంతో ఈ రోజున పార్టీలో చేరుతున్నారు ఆ నమ్మకాన్ని పూర్తి స్థాయిలో నిలబెట్టుకుంటామని చెప్పేసి కూడా మరొకసారి తెలియదు అంతేకాదు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తాం మతాలను చూసి ఎన్నికల్లో ఓట్లు అయిందని నాయకత్వాన్ని చూడండి పార్టీని చూడండి రాష్ట్ర స్థాయిలో భవిష్యత్తు ముఖ్యమంత్రిగా ఎవరుండబోతున్నారో ఆలోచన చేస్తారు మీకోసం రాత్రి బోళ్ళు ఆలోచన చేసేటువంటి స్థానిక నాయకత్వం కోసం పాటు పడమని చెప్పేసి కోడము ఈ రోజున సోషల్ మీడియా వచ్చిన తర్వాత అదే రకంగా ఈ సెఫాలజిస్టులని వీళ్ళు వచ్చిన తర్వాత ఈ సెఫాలజిస్టులు వచ్చిన తర్వాత అనేక రకమైనటువంటి అడ్డదారుల్లో రాజకీయ లబ్ధి పొందేటువంటి కార్యక్రమాలు కూడా చేపట చేపడతారు మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం లేదంటే లేని అవాస్తవాల్ని ప్రాచుర్యం కల్పించడం సోషల్ మీడియాని వేదికగా చేసుకొని అడ్డమైన రాతలు రాయడం సాక్షి పత్రికను సాక్షి మీడియాను అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా వార్తలు ప్రచురించడం ఇవన్నీ చేస్తూనే వచ్చి వస్తూ రాజకీయ లబ్ధి పొందినారు గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అబద్ధాలకు విస్తృతమైనటువంటి ప్రాచుర్యం కల్పించరాదు ఈ రోజున అందరికీ అప్పీల్ చేస్తున్న ప్రజలందరికీ కూడా ఏ వార్త వచ్చినా సోషల్ మీడియాలో కావచ్చు సాక్షిలో కావచ్చు సాక్షి మీడియాలో కావచ్చు ఒకటికి వంద సార్లు ఆలోచన చేసుకోండి ఇవి వాస్తవమా అవాస్త అని ఆలోచన చేసుకోండి కూర్చొని కొద్ది మంది అదే పనిగా అక్కడక్కడ కూర్చొని మతం మీద ఓటు వేయాలనే ఆలోచనతో మాట్లాడతారు మీరందరూ గుండెలు మీకు చేసుకొని ఆలోచన చేసుకోండి మనుషుల కోసం పాటు వాళ్ళని ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళని ఈ నియోజకవర్గాన్ని అత్యంత ఆప్తంగా భావించే వాళ్ళు నియోజకవర్గాన్ని అనునిత్యం కాపాడుకోవాలని ప్రయత్నం చేసే నాయకత్వాన్ని బలపరచమని చెప్పేసి కోరుతా ఉంటాను నియోజకవర్గ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వాన్ని బలపరచమని చెప్పేసి ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరి మనం కోరుతాను ఈ ఎన్నిక అనేది ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నిక ఎందుకంటే గతంలో ఎప్పుడు ఈ నియోజకవర్గము స్థాపించ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా వరుస క్రమంలో ఒక అనేవాడు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి దాఖలాలు లేవు అది ఈసారి మాత్రమే ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని నా రూపేనా రాబోతోంది ఎటువంటి పరిస్థితుల్లోనే మీరు ఆలోచన చేసుకోండి ఇన్ని సంవత్సరాలు విడుదడుకులు ఎదుర్కొన్న ఎదుర్కొన్నా కూడా అనేక రకమైనటువంటి అవమానాలు ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా నమ్మినటువంటి సిద్ధాంతాన్ని పోలా నమ్మినటువంటి ప్రజల్ని పోలా నమ్ముకున్నటువంటి కార్యకర్తల్ని వదిలిపెట్టిపోలేదు అంటే మీ మీద ఎంత ప్రేమ ఉందో ఈ ప్రాంతం మీద ఎంత ప్రేమ ఉందో ఒకసారి ప్రజలను ఆలోచన చేసుకోమంటాడు ముస్లిం సోదరి సోదరి మండలం ఆలోచన చేసుకోమంటా ఆ రకంగా ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను ఏ ఆలోచనతో వీళ్ళు వస్తున్నారో అంతే స్థాయిలో మిగతా వర్గాలు కూడా తెలుగుదేశం పార్టీని బలపరచండి ఇది కరెక్ట్ సమయం ఇది రైట్ టైం ఇది హై టైం కూడా ఇప్పుడు చేయకపోతే మాత్రం రాష్ట్రం అధోగతి పాలైపోయింది ఇంకా పతనమైనటువంటి పరిస్థితులు అయిపోతుంది జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి ఉద్యోగస్తుల్ని బ్రాంతి షాపుల దగ్గర నిలబడేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి ఉపాధ్యాయుల్ని బాత్రూములు గడిగించేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగించినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి అంగన్వాడీలని ఎస్మా అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగించడం అనేది రాక్షసత్వానికి ప్రభుత్వం యొక్క రాక్షసత్వానికి పరాకాష్ఠ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇటువంటి రాక్షస పరిపాలన అందిస్తున్నటువంటి రాక్షస ముఖ్యమంత్రిని తుదముట్టించాలంటే అన్ని వర్గాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీని ఆదరించాల్సినటువంటి సమయం ఆసన్నమైందనేది గుర్తిరగమంటా అన్నాను చైతన్యం తెచ్చుకోమంటాన్నాను సకాలంలో జీతాలు రావాలన్నా సకాలంలో పెన్షన్లు అందాలన్నా అభివృద్ధి జరగాలన్నా రాజధానిని నిర్మించుకోవాలన్నా మళ్ళీ అడుగంటినటువంటి అభివృద్ధిని పునర్వైభవం తీసుకొచ్చుకోవాలా పునరుద్ధరించుకోవాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీని సమర్థించండి బలపరచమని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను అనేక రకమైనటువంటి విష చేసేటువంటి కార్యక్రమాలు ఉంటాయి వాటన్నిటిని కూడా మీరు ఆలోచన చేసి అడుగులేయమని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను